ఇక దీపను శివనారాయణ ఇంటికి పనికి పంపించేసి జో పెట్టిన కండిషన్ కోసం కాంచన, కార్తీక్ శ్రీధర్ ఇంటికి వెళ్లిపోతారు. పెళ్లికి రావాలని కోరతారు. అక్కడ శ్రీధర్ ఈ పెళ్లికి నేను రాను అని చెప్పేయడంతో కథనం ఆసక్తికరంగా మారింది. మరోవైపు దీప సుమిత్రతో ఏం వంట చెయ్యాలి అని అడగడానికి వెళితే సుమిత్ర దీపను ఎప్పట్లానే అవమానిస్తుంది. సుమిత్ర దీపను తిట్టడం పారు, జ్యోలు చాటుగా విని సంబరపడతారు. దీపను మాటలనేసి సుమిత్ర వెళ్ళిపోగానే ఏడుస్తున్న దీప దగ్గరకు పారు, జ్యో వచ్చి కావాలనే చురకలు వేస్తారు. నీ గురించి మా అమ్మ సరిగ్గానే అర్థం చేసుకుంది దీప, ఇంకెప్పుడూ మా అమ్మకు దగ్గరవ్వాలని ప్రయత్నించకు అనేసి వెళ్ళిపోతుంది జ్యో. జ్యో వెళ్లిపోయిన సంగతి పారుకి తెలీదు. వెంటనే పారు కావాలనే దీపతో, దీప, నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? నువ్వు తాళిని తెంపేసుకుని ఆ తాళిని మా జ్యోత్స్న చేతిలో పెట్టావు కదా, నువ్వు అలాంటి దానివేనే, ఎంతకైనా తెగిస్తావు అంటుంది పారు. ఇక దీప కళ్లనిండా నీళ్లతో పారు వైపు కోపంగా చూడ్డంతో పారు, నువ్వేమంటావే జ్యోత్స్న అని తిరిగి చూస్తుంది. వెనుక జో ఉండాల్సిన ప్లేస్లో కార్తీక్ ఉండడం చూసి బిత్తరపోతుంది పారు. కార్తీక్ కోపంగా పారు వైపు చూస్తూ ఉంటే, నువ్వెప్పుడొచ్చావురా, జ్యోత్స్న ఎప్పుడెళ్ళిపోయిందిరా అంటూ తడబడుతూనే అడుగుతుంది. పారు తడబడిపోతూ కార్తీక్ కోపాన్ని చూసి మనసులోనే భయపడుతుంది. వీడు నా మాటలు విన్నాడో ఏంటో, మళ్లీ రికార్డు చేసి వినిపిస్తాడు, నేనెళ్ళిపోవాలి, లేకపోతే చంపేస్తాడు వీడు నన్ను అనుకుంటూ తప్పించుకునేందుకు ఓ వెర్రి నవ్వు నవ్వుతుంది. వెంటనే జ్యోత్స్నా జ్యోత్స్నా అంటూ పరుగు పరుగున అక్కడి నుంచి జారుకుంటుంది పారు. దీప ఏడుస్తూనే ఉంటుంది. నాకంతా అర్థమైంది, పద అంటాడు కార్తీక్ బాధగా. దీప, కార్తీక్ ఆ గదిలోంచి మెట్లు దిగుతూ బయటికి వెళుతూ ఉంటే కాస్త ఎమోషనల్ మ్యూజిక్ వేసి ఆ సీన్ని మరింత ఎమోషనల్గా చూపించారు. ముందు కార్తీక్, తరువాత దీప శూన్యంలోకి చూస్తూ మెట్లు దిగుతూ ఉంటే కార్తీక్కి శ్రీధర్ మాటలు, దీపకు పారు మాటలు గుర్తొచ్చి ఇద్దరూ అల్లాడిపోతారు. ఇక కార్తీక్ దిగి వచ్చేసరికి జో పాప ఎదురొచ్చి, ఏంటి బావా నువ్వు లేటుగా రావడానికి కారణం ఏదో పనుందని దీప చెప్పింది, వెళ్ళిన పని అయ్యుండదే, నీ ముఖంలో ఆనందం కనిపించడం లేదు అంటూ కెలుకుతుంది. దీప కూడా అక్కడే ఉంటుంది. కార్తీక్ మౌనంగా ఉండడం చూసి జో ఇంకా రెచ్చిపోతుంది. అంటే మన ఛాలెంజ్లో నువ్వు ఓడిపోతావని నాకు ముందే అర్థమైందిలే బావా అంటుంది జో నవ్వుతూ. ఏంటి మేడం మీ సమస్య, మీ భయమేంటి? ఒకరోజు మీ అమ్మా నాన్న దీపకు అమ్మా నాన్నలుగా ఉండి పెళ్లి చేస్తామన్నారు. ఒక్కరోజుకే ఎందుకు భయపడుతున్నారు? మీ స్థానంలోకి దీప వచ్చేస్తుందని భయపడుతున్నారా అంటూ చురక వేస్తాడు కార్తీక్. దీప నా స్థానంలోకి రావడమేంటి, తనేమైనా ఈ ఇంటి వారసురాలా అంటూ జో రెచ్చిపోతుంది. మేడం, పదార్థాలెందుకు తీస్తున్నారు, మీరెందుకు తట్టుకోలేకపోతున్నారు అంటున్నాను అంటాడు కార్తీక్. టాపిక్ మార్చకు బావా, నేనేమీ ఈ పెళ్లి ఆపుతాను అనలేదు కదా, ఎందుకంటే ఇది ఎలాగో జరగని పని అంటుంది జ్యో.
మీరెవరా మాట చెప్పడానికి అంటుంది దీప కోపంగా జోతో. జరుగుతుంది అని మా బావను ఖచ్చితంగా చెప్పమను అంటుంది జో. కార్తీక్ మౌనంగా ఉండడంతో చెప్పలేడు. ముఖం చూస్తే అర్థమవుతుంది వెళ్లిన పని అట్టర్ ఫ్లాప్ అని. అది జరగదు కూడా. ఎందుకంటే దీపను అసహ్యించుకునే వారి లిస్టు రాస్తే మా అమ్మతో పాటు శ్రీధర్ మామయ్య పేరు కూడా రాయాలి. నిజం చెప్పాలంటే మొదటి పేరు మామయ్యదే ఉంటుంది అంటుంది జో నవ్వుతూ. దీపకు అర్థం కాదు. సర్లే బావా, నీ సమస్య నీది, మేం మాత్రం పెళ్లి చేయడానికి సిద్ధమే, 2 రోజులే టైం అంటూ తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది జోపాప. ఇక దీప కార్తిక్ని పక్కకి తీసుకెళ్లి, ఏంటి బావా జ్యోత్స్న అలా మాట్లాడుతుంటే ఏం మాట్లాడావు, మీరెక్కడికెళ్లారు అనగానే కార్తీక్ శ్రీధర్ ఇంటికి వెళ్లిన సంగతి చెప్తాడు. దాంతో వద్దు అన్నాను కదా అని దీప కోప్పడుతుంది. కార్తీక్ దీపను కూల్ చేస్తూనే మా అమ్మ తీసుకెళ్ళింది, నేను వెళ్ళలేదు అంటాడు. ఆ తర్వాత మరి పెళ్లి జరగొద్దా దీప అంటాడు కార్తీక్. దీపతో కార్తీక్ అలా అనగానే, జరగని బావా, ఖచ్చితంగా ఈ పెళ్లి జరగాలి. నువ్వు ఆల్రెడీ నా మెడలో తాళి కట్టావు. ఎవరు అవునన్నా కాదన్నా నేను నీ భార్యనే, నువ్వు నా భర్తవే. కాని జ్యోత్స్న నీతో ఛాలెంజ్ చేసింది కాబట్టి నువ్వు గెలిచి తీరాలి. నా భర్త ఎవరి ముందు ఓడిపోవడం నాకిష్టం లేదు బావా, ఆ జ్యోత్స్నకు చావు దెబ్బ తగలాల్సిందే అంటుంది దీప. గెలవాలనే ఉంది, కాని మార్గమే కనిపించడం లేదు. అది సరే, పారు అలా వాగుతుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నావు? నేను తనకిస్తాను చూడు, ఈసారి మామూలుగా ఉండదు అంటాడు కార్తీక్. సీన్ కట్ చేస్తే శ్రీధర్ పారుకి కాల్ చేసి జరిగింది చెప్తాడు. నా కొడుకు నా మొదటి భార్య దీపతో పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చారు, నేను రాను అని చెప్పేశాను అనడంతో ఆ సంబరాన్ని జోతో కలిసి జరుపుకుంటుంది పారు. అయితే జో, నేను బావ ముఖం చూసి కనిపెట్టేశాను శ్రీధర్ మావయ్య రానని ఉంటాడని, ఈ పెళ్లి జరగదు గ్రాని, నువ్వు హ్యాపీగా ఉండు అంటుంది జో. అయితే శ్రీధర్ మామ తిక్క కుదర్చడానికి స్వప్న రంగంలోకి దిగింది. బ్యాగు పట్టుకొనొచ్చి నేను మొత్తానికి పుట్టింట్లో ఉండడానికే వచ్చేశాను అంటుంది. ఎందుకు అంటాడు శ్రీధర్ మామ. కావేరి కూడా కంగారు పడుతుంది. నువ్వు అన్నయ్య వదినల పెళ్లికి వెళ్లనన్నావట కదనాన్నా, నా మొగుడు కాశీ నన్ను పుట్టింటికి పొమ్మని పంపేశాడు, నా కాపురం నిలబడాలంటే నువ్వు ఆ పెళ్లికి వెళ్లాల్సిందే అంటుంది స్వప్న శ్రీధర్ ఇంటికొచ్చి. అయితే శ్రీధర్ తగ్గడు. ఇది దీప ప్లాన్ అన్నమాట. నేను పెళ్లికి రావడానికి నీ మొగుడు కాశీని తనవైపు తిప్పుకుని నన్ను లొంగదీయాలనుకుంటున్నట్లుంది. నేను లొంగను, అయినా నువ్వు నా మాట కాదని కాశీగాణ్ణి చేసుకున్నావు కాబట్టి నీకిప్పుడిలా జరగాల్సిందే అంటూ ఎప్పట్లానే పొగరుగా మాట్లాడతాడు శ్రీధర్. స్వప్న తరపున కావేరి కూడా శ్రీధర్తో గొడవ పడుతుంది. కూతురు కాపురం గురించి కూడా ఆలోచించరా మీరు, ఆ పెళ్లికి వెళ్ళొస్తే అయిపోతుంది కదా అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. కాని శ్రీధర్ తగ్గడు. అయితే నేనిక్కడే ఉంటాను అని స్వప్న కూడా తగ్గదు. మరోవైపు ఈ పెళ్లి జరగదు అని శ్రీధర్ చెప్పడం జో వంత పాడడంతో పారు సంబరంగా కిందికి దిగుతుంది. ఈ పెళ్లి జరగదు అని తెగ పాటలు పాడుకుంటూ దీపను మంచినీళ్లు తీసుకురా అని ఆర్డర్ వేస్తుంది.
కార్తీక్ వచ్చి ఆ వాటర్ తాగేస్తాడు. పారుకి వాయింపు స్టార్ట్ చేస్తాడు కార్తీక్. ఇందాకేమన్నావు పారు, తాళి నా భార్య తెంపుకుని ఉంటుందన్నావు కదా అంటూ స్టార్ట్ చేస్తాడు. ఆ వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.